హాయ్ ఫిష్ లైకర్స్, మీ దాసు వాసుపల్లి Vizag Seafoods. మన సబ్స్క్రైబర్స్ కొంతమంది అయితే అన్న ఇప్పుడు పచ్చి చేపల కోసం చూపిస్తుంటారు, ఎండు చేపల కోసం చూపించమన్నారు. నేను మీకోసం అయితే ఈ ఎండు చేపల వీడియో చేస్తున్నాను. అలాగే మీరు కూడా నా కోసం ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్ ఇవ్వండి ప్లీజ్. నేనైతే ఈ వీడియోకి 1000 లైక్లు అయితే నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ప్లీజ్ నా ఎక్స్పెక్టేషన్ని నిలబెట్టండి. అలాగే ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, చూసారు కదా, అది ఒక గుడిసెలా ఉంది. ఇక్కడ ఎండు చేపలు ఇవన్నీ. ఇది బోట్ క్యాబ్. యాక్చువల్గా మీరు బోట్ చాలాసార్లు చూసే ఉంటారు. అలాగే మన లోకల్ బాయ్ నాని వీడియోలోని ఆయన అయితే డైరెక్ట్గా వేటలో చూపిస్తుంటాడు. మనం ఓన్లీ చేపలవే చూపిస్తుంటాం అనమాట. అంటే చేపల ఎక్స్పోర్ట్, చేపల పర్చేసింగ్, మీకు ఎవరికైనా చేపలు కావస్తే చేపలు పంపించడం. అయితే ఇప్పుడు ఇవి అయితే మొత్తం అన్నీ కలిపి 20,000 రూపాయల వరకు వీళ్ళు కొన్నారు. అంటే ఎండు చేపలు కూడా ప్రత్యేకంగా ఒక వ్యాపారస్తులు ఉంటారు. అలా పచ్చి చేపలకు వేరే వ్యాపారస్తులు ఉంటారు, రొయ్యలకు వేరే వ్యాపారస్తులు ఉంటారు, కండవాలకు వేరే వ్యాపారస్తులు ఉంటారు. ప్రతి ఐటెంకి రకరకాల వ్యాపారస్తులు అయితే ఉంటారు. అందులో సంఘాలు కూడా ఉంటాయి. చూస్తున్నారు కదా, దీన్ని బోట్లో కొన్న తర్వాత ఇలా రిక్షాల్లో వేస్తారు. ఈ రిక్షాల్లో వేసిన తీసుకెళ్ళి ఏం చేస్తారంటే హోల్సేల్ మార్కెట్లో అమ్ముతారు. వాళ్ళు ఏం చేస్తారంటే దాన్ని కొన్ని రిటైల్గా అమ్ముతారు. అవి కూడా మీకు ఎలాగ అమ్ముతారు అయ్యో అనేది పూర్తిగా చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. యాక్చువల్గా ఇది పచ్చి చేపల మార్కెటే. అయితే ఎన్ని పచ్చి చేపలు అయిపోయిన వెంటనే వెండి చేపల వ్యాపారం జరుగుతుంది అనమాట. ఎందుకంటే రెండు ఒకేసారి తీస్తే గడబడ అయిపోయి ఇబ్బంది అవుతుందని చెప్పేసి అవుతుంది. ఇప్పుడు ఆల్రెడీ చూసారు కదా, ఈ పచ్చి చేపల వ్యాపారం పక్కన ఎండు చేపల వ్యాపారం ఇది వచ్చేసారు ఆల్రెడీ. ఇది ఆక్షన్ హాల్ అనమాట. ఎండు చేపల ఆక్షన్ హాల్ అయితే ఇదనమాట. ఇక్కడ చూసారు, ఇది కనిపిస్తుంది కదా, ఇదైతే రిటైల్ మార్కెట్. పక్కనే హోల్సేల్ మార్కెట్, ఆ తర్వాత వెంటనే రిటైల్ మార్కెట్. ఇది ఇంకో గంట 2 గంటల్లో అయితే హోల్సేల్ మార్కెట్ అయిపోద్ది. వెంటనే రిటైల్ మార్కెట్ అయితే ఇంచుమించు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఇది ఉంటుంది. ఇవన్నీ చూసారు కదా, కింద పంపేస్తారు అనమాట. ఇలా ఎందుకు కింద పంపేస్తారంటే వాళ్ళు వేసేటప్పుడు కిందన మంచివి, పైన చెడ్డవి ఇలా కల్లి బిల్లి వేస్తారు కదా, అవి తెలుసుకోవడానికి కింద పంపేసి కెలికి చూసుకుంటారు. ఆ పక్కన చూసారు కదా, ఏది ఎండబెట్టుకోవడానికి చాలా పెద్ద ప్లేస్ ఇది. యాక్చువల్గా చేపలు మార్కెట్ విషయంలోనైతే పచ్చి చేపల కన్నా ఎండు చేపలది పెద్ద మార్కెట్ ఉంటుంది. ఎందుకంటే వాళ్ళకి ఎండబెట్టుకోవడానికి పెద్ద ప్లేసులు కావాలి కాబట్టి అది ఇది ఈ మార్కెట్ అనమాట. ఇక్కడ కూడా ప్యాకింగ్ అయిపోతుంది. కనిపిస్తున్న వ్యాన్ ఉంది కదా, ఆ వ్యాన్ ఆల్రెడీ లోడ్ చేసుకోవడానికి అయితే వచ్చింది. ఇప్పుడు ఈ కూడా లోడ్ ఎలా చేస్తారో కూడా మీకు నేను చూపిస్తాను. ఆల్రెడీ ఇంతకు ముందు వీడియోలో నేను పెట్టాను. ఇగో ఇప్పుడు ఇలాగ దీన్ని గోనులు వేసేసి దీన్ని ప్యాక్ చేస్తారనమాట. చూసారు కదా, సామాన్లని మొత్తం ఫుల్గా వేసేస్తారు. ఇది ఒక్కొక్క బ్యాగ్ దగ్గర దగ్గర 40 నుంచి 50 కేజీల వరకు వస్తుంది. ఇవన్నీ పర్చేజ్ చేసేసినవే. పర్చేజ్ చేసిన తర్వాత పక్కన వేసి గోనులు వేసేసి లోడ్ చేసి పంపిస్తారనమాట. అలాగే మీకు కానీ రొయ్యలు కానీ చేపలు కానీ ఎనీ సీ ఫుడ్స్ కావాలంటే మన ఛానల్లో నెంబర్ ఉంటుంది, కాల్ చేయండి. కంపల్సరీగా మీకు నేను ఇవ్వడానికి ప్రయత్నిస్తాను. ఇవి చూస్తున్నారు కదా, నెత్తళ్ళు అనమాట. ఇవి ఆక్షన్ అయిపోయింది ఆల్రెడీ. నేను అక్కడ వీడియో తీస్తున్నాను, ఇక్కడ అయితే ఆక్షన్ అయిపోయింది. ఇవి బాగా ఎండిపోయి ఇవి బోట్లో ఎండబెట్టినాం అనమాట. అంటే బయట ఎండబెట్టిన దానికి బోట్లో ఎండబెట్టిన దానికి చాలా తేడా ఉంటుంది. బోట్లో ఎండబెట్టేటప్పుడు బోట్లు నీటిలో ఉంటుంది కాబట్టి అక్కడ పొల్యూషన్ కానీ డస్ట్ కానీ చాలా తక్కువ ఉంటాయి కాబట్టి ఇవి చాలా ఫ్రెష్గా ఉంటాయని చెప్పేసి మన సబ్స్క్రైబర్స్ చాలామంది అడగడం అనేది జరిగింది. అలాగే మనం పంపించడం కూడా జరిగింది. అది ఇక్కడ ఎండబెట్టిన మంచివి కాదని కాదు, కాకపోతే చూసారు కదా రోడ్డు మీద ఎండబెడుతుంటారు, దానివల్ల కొంతమంది అయితే బోట్లో ఎండబెట్టినవి అడుగుతారు. లేదు బోట్లో ఎండబెట్టినవి చాలా బాగుంటాయి. ఇది పెద్ద సైజు నెత్తళ్ళు. ఇవైతే మనం 2500 వరకు అడిగాము. మన సబ్స్క్రైబర్ ఒక ఆయన అయితే అడిగారు అనమాట. ఇవైతే నేనైతే 6 కేజీల వరకు ఎక్స్ప్రెషన్ వేసి అడిగాను. 2500 అయితే ఇవ్వట్లేదు, ఆక్షన్ అవుతున్నది. అయితే ఈ సైజు చూపిస్తాను చూడండి ఇందులోని. ఇవి పెద్ద సైజు, మినిమం అయితే ఇవే పెద్ద సైజు అనమాట. నేను నెత్తళ్ళు ఎందుకని పెద్ద సైజు ఏమీ ఉండవు, ఇవి పెద్ద సైజు. తర్వాత దీనికన్నా ఇంకో సైజు ఉంటుంది, ప్రతిదీ గ్రేడ్ చేసి అమ్ముతారు. తర్వాత దాని సెకండ్ సైజ్ అనమాట. ఇవి ఆల్రెడీ 500 వరకు మనకు చెప్తుంటారు, మనకి 400 నుంచి 450 వరకు మనకైతే ఇస్తారు. అలాగే దీనికన్నా చిన్న సైజు చూపిస్తాను చూడండి. ఇవి చూస్తున్నారు కదా, ఇది చిన్న సైజు అనమాట. ఇవైతే 400 చెప్తున్నారు, మనం 350 వరకు రావచ్చు. ఈ బుట్టను చూస్తారు కదా, ఆ బుట్ట అయితే మనకి 50 రూపాయలు చెప్తున్నారు. దీని బదులు కేజీ తీసుకోవడమే బెటర్, ఎందుకంటే చాలా తక్కువ పడతాయి. ఇవి అయితే నెత్తలు అయితే చాలా టేస్ట్ ఉంటాయి, అసలు మీకు చెప్పాల్సిన అవసరం లేదు. చేపల ప్రియులు కంపల్సరీగా దాన్ని ఇష్టపడిన వారు ఉంటే ఎవరు ఉండరు. అది చూస్తున్నారు కదా, నేను ఎప్పుడు చెప్తాను, ఈ పచ్చి కూడా చూపించాను. నేనైతే సిల్వర్ బిస్కెట్స్ అంటాను అనమాట. పచ్చి కూడా ఫ్రైకి చాలా బాగుంటాయి, అలా ఎండివి ఇంకా బాగుంటాయి. చిప్స్ అంటారు, మేము ఇంట్లో అయితే బాగా ఇష్టంగా తింటాం, పప్పుచారుతో చాలా అద్భుతంగా ఉంటుంది. ఇవి చూసారు కదా, కార్లు అంటారు అనమాట. చూడడానికి అయితే కర్ణగావాలలాగే ఉంటాయి, కానీ ఇందాక చిప్స్ అన్నాను కదా అలాగే ఉంటాయి, కానీ దానంత టేస్ట్ ఉండవు. ఇవి కేవలం కాల్చుకోవడానికి కానీ ఫ్రై చేసుకోవడానికి మాత్రమే బాగుంటాయి. ఇవి వండుకోవడానికి మాత్రం దేనికి బాగోవు. చూసారు కదా, నెత్తలను అయితే ఇలా వంతులు పెట్టి కూడా అమ్ముతుంటారు. మీకు ఎవరికైనా కావాల్సి వస్తే మీరు వంతులుగా కొనుక్కోవచ్చు, కేజీల లెక్కైనా కొనుక్కోవచ్చు. అది మీ ఎస్టిమేషన్ అనమాట. అంటే మనం బార్గింగ్ చేసేదాన్ని బట్టి మనం బాగా కొనుక్కోవచ్చు అనేది ఒక ఐడియా. ఐడియా లేని వాళ్ళు ఉన్నారనుకోండి, హార్బర్ వచ్చినప్పుడు నాకు కాల్ చేయండి, కంపల్సరీ వచ్చి మీ దగ్గర నుండి నేను కొనిపిస్తాను. ఇవి చూస్తున్నారు కదా, ఇదైతే గొరస అనమాట. గొరస చాలా బాగుంటుంది, ఎందుకంటే ఇది పచ్చుకునేటప్పుడు చప్పగా ఉంటుంది అనమాట. పచ్చింది మనం వండుకొని తింటే చప్పగా ఉంటుంది, కానీ దీన్ని ఉప్పేసి ఓరపెడతారు కాబట్టి ఈ టేస్ట్ అయితే అద్భుతంగా ఉంటుంది. గొరస కూడా చాలా బాగుంటుంది, టేస్ట్ అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. అలాగే ఇప్పుడు మీకు చూపిస్తున్నాను చూడండి, ఇది జల్ల అనమాట. ఈ జల్ల అయితే ఇంకా తిరగలేదనమాట. అది యాక్చువల్గా చాలామంది తినే ఉంటారు, తినకపోతే చెప్తున్నాను. దీన్ని వంకాయ జల్ల వండుకుంటే, రెండు మిక్స్ చేసి వండుకుంటే టేస్ట్ అయితే పులుసు అద్భుతంగా ఉంటుంది, జల్ల కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. అదే ఎండు చేపలు చేపల పులుసు తెలిసే ఉంటుంది. అయితే ఇది హోల్సేల్ మార్కెట్ అయిపోయినంటే ఇలా రిటైల్ మార్కెట్ అయితే స్టార్ట్ అవుతుంది అనమాట. అది ఈ లెక్క అంటారు. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇదైతే వంజరం అనమాట. మామూలుగా వంజరం అయితే కేజీ 500 ఉంటుంది పచ్చిది, కానీ ఇదైతే 600గా అమ్ముతున్నారు. నేనైతే మంచి రేట్ అని చెప్తాను, సూపర్గా ఉంటుంది వంజరం కూడా. వంజరం కన్నా నాకైతే నెత్తళ్ళు ఆ సిల్వర్ బిస్కెట్ చూపించాను కదా, అయ్యే నాకు టేస్ట్గా ఉంటాయి. ఇది కూడా చాలా అద్భుతంగా ఉండాలని చెప్పుకోవాలి. ఇవి చూస్తున్నారు కదా, ఇవేమవుతాయి అంటే ఎక్కువ రోజులు అయిపోయిన తర్వాత చేపలు పొట్లు పోవడం అలా జరుగుతుంటుంది కదా, ఆ చేపల్ని కట్ చేసేసి ఓరబెట్టడం జరుగుతుంది. ఇవైతే నేను మీకు ప్రిపేర్ చేయను, కొనుక్కోండి అని, ఎందుకంటే ఈ వండిన తర్వాత గుంట అయిపోతుంటాయి, ఎక్కువ రోజులు నిలవ ఉండవు కాబట్టి కొనుక్కునేటప్పుడు ఏదైనా మంచిది కొనుక్కుంటే రూపాయి ఎక్కువైనా సరే. ఇప్పుడు మీరు చూస్తున్న ఎండ్రాయిలు అయితే మీట్ తక్కువ ఉంటుంది, టేస్ట్ ఎక్కువ ఉంటుంది అని చెప్పుకోవాలి. ఎందుకంటే ఎండ్రాయిలు కూడా అభిమానులు చాలా ఎక్కువ మంది అని చెప్పుకోవాలి. అలాగే మీకు చేపల కోసం ఏమైనా తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్లో కామెంట్ చేయండి. చేపలు కావాలంటే ఛానల్లో మన నెంబర్ ఉంటుంది, కాల్ చేయండి. అలాగే ముందు నన్ను లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. మరిన్ని వీడియోలు అయితే మీకు పెట్టడానికి నా వంతు ప్రయత్నం అయితే చేస్తాను. Please subscribe my channel. Thank you. See you again.